Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్స నిస్సరతే వాణి జనుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు నీచ స్థానంలోకి వెళ్ళి కేతుతో కలవబోతున్నాడు. ఈ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిసిన వారు లగ్నం చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, తప్పులేదు. అయితే ఈ కలయిక కన్యారాశిలో జరుగుతుంది. దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నాడు శుక్రుడు. ఆయన ఎవరు? మీకు లగ్న షష్టమాధిపతి. పంచమంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే అది పంచమ స్థానం అనేది ఆలోచనా స్థానము, సంతాన స్థానము, రాజకీయ స్థానంగా చెప్తూ ఉంటారు, ఫ్రెండ్స్ స్థానంగా కూడా చెప్తుంటారు. అంటే ఏమిటి, డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి, తొందరపాటు పడి డెసిషన్స్ తీసుకోకూడదు. పాయింట్ నెంబర్ వన్ వృషభం వారు. రెండవది ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో అంటే ఎవరినో ఇష్టపడతారు, కాకతాళీయంగా ఏదో ఫేస్బుక్లోనో ఎందులోనో పరిచయం ఏర్పడి ఒక ఇష్టం ఏర్పడిపోయి అది ఇంకో రకమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ సమయంలో మీరు కనుక ఎవరినైనా ఇష్టపడి అనుకోకుండా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక మూడవది ఏంటంటే పర్టికులర్గా ఈ యొక్క వృషభ లగ్నం వారికి రాజకీయ సంబంధించినటువంటి విషయంలో స్త్రీ మూలకంగా కొంతవరకు అవమానం కానివ్వండి, కొంత డిస్టర్బెన్స్ కానీ క్రియేట్ అవుతుంది రాజకీయ పరంగా, మిగతా విషయాల్లో కాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కొంతమంది ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకుంటూ ఉంటారు. అటువంటి వారు కంప్లీట్గా ఇప్పుడు మీకు కనుక చేస్తే పాసిబిలిటీ శాతం ఎంత ఉంది? ఎందుకంటే పంచమంలో శుక్రకేతువులు ఉన్నప్పుడు అటువంటివి ఏమైనా శస్త్రచికిత్సలు చేయించుకునేటప్పుడు అది కొంచెం సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఆ సక్సెస్ రేట్ తక్కువగా ఉండకుండా సక్సెస్ బాగా అవ్వాలనేటువంటి దీంతో ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి ఇక్కడ. అలాగే ఈ పంచమంలో ఉన్నందుకు పర్టికులర్గా మీరు కూర్చొని, అంటే వృషభ లగ్నం వారు ధ్యానంలో కనుక లక్ష్మీ గణపతి ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే ధ్యానం ద్వారా తగ్గుతుంది దీని ప్రభావం అనేటువంటిది చూసుకున్నట్లయితే. సో అది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఇస్తుంది? శుక్రుడు ఫైనాన్సిక్ కారకుడు. ప్రపంచ దేశవ్యాప్తంగా ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఆర్థిక మాన్యాలు అంటూ ఉంటారు, వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని దేశాల యొక్క వాల్యూ, మనీ వాల్యూ కొంత పడడం కానీ ఇట్లాంటివి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు బుధరాశుల్లో ఉన్నాడు. అంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు షేర్ మార్కెట్లో చాలా ఫ్లక్చుయేషన్స్ గురవుతాయి బుధరాశుల్లో ఉన్నప్పుడు. మూడోది, ఇప్పుడు చూడండి, మనం బయట చూస్తూ ఉన్నాం, స్త్రీకి మనం మొన్న కోలకట్టా సంగతినే కావచ్చు, ఆ శుక్రుడు స్త్రీ కారకుడు. ఎప్పుడైతే నీచబడి కేతువుతో ఉన్నాడో దాని మీద కుజుడి యొక్క దృష్టి కూడా, మిథున రాశి నుంచి ఎప్పుడైతే కుజుడి యొక్క దృష్టి కూడా ఉందో ఈ కాలంలో మరింత జాగ్రత్తగా ఉండాలి ఆడవారు, మరింత జాగ్రత్తగా కేర్గా ఉండాలి. బయటికి పంపించేటప్పుడు కాస్త సెక్యూరిటీతో పంపించండి, ఇది చూసుకోవాలి ముఖ్యంగా. ఇక నాలుగో విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా, ఎందుకంటే న్యాచురల్ సిక్స్త్ హౌస్లో ఉంది కాబట్టి రుణ సంబంధించినటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ శుక్రకేతువుల యొక్క కలయిక అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా కొంతవరకు ఏదైనా ఒక చిన్న చిన్న, అంటే ఒక్కోసారి చూడండి మనకి ఇన్ఫెక్షన్స్ లాంటివి లేకపోతే రకరకాలు వచ్చి సడన్గా అందరికీ వచ్చిపోతూ ఉంటుంది. అటువంటిది కొంతవరకు, అంటే అది కరోనా అని చెప్పను కానీ కరోనాలో వచ్చి వెళ్ళిపోయింది, అటువంటి కొంత ఇన్ఫెక్షన్స్ లాంటివి ప్రబలేటువంటి ఛాన్సెస్ ఉంటుంది ఈ కాంబినేషన్స్ వల్ల. అయితే ఇక్కడ లక్కీ ఏంటంటే మనకి సూర్యభగవానుడు ఓన్ హౌస్లో ఉన్నాడు. అది కొంతవరకు ఎటువంటి రోగాలు రాకుండా ఆయన కంట్రోల్ చేస్తుంటాడు ఓన్ హౌస్లో ఉన్నటువంటి సన్, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొకటి ఏంటంటే ఈ ఆరులో శుక్రుడు ఉన్నప్పుడు, అంటే న్యాచురల్ సిక్స్త్ హౌస్లో శుక్రుడు ఉన్నప్పుడు సర్వసాధారణంగా మనీ రిలేటెడ్ వాటి మీద కొంతమంది చేస్తూ ఉంటారు. అది ఎలాంటివంటే, అంటే ఇప్పుడు చేయ చేయకూడదు కానీ తర్వాత చేయొచ్చు అని కాదు, ఈ బిట్ కాయిన్స్ అని ఇట్లాంటివి, ఇటువంటి వాటిల్లో ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అవుతుంది. సో బిట్ కాయిన్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి, బిట్ కాయిన్స్ అనే కాదు, ఇటువంటివి చూసుకొని చేయండి. మరొకటి, శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు. సినిమా ఫీల్డ్ కారకుడైన శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు సినిమా రిలేటెడ్ సంబంధించి చేసేటప్పుడు అది కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే నేను మీకు ఒక్కొక్క లగ్నాన్ని బట్టి నేను చెప్పుకుంటూ వచ్చా, అది ఏ శుక్రుడు కేతు ఏ రాశుల్లో ఉన్నాడు ఏంటనేటువంటిది దాన్ని బట్టి చూసుకోండి. అలాగే మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం తగ్గాలి అంటే మీరు చేయవలసిన పరిహార మార్గం ఏమిటి? పాయింట్ నెంబర్ వన్, నవగ్రహాల్లో శుక్రగ్రహము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణం చేయండి. పాయింట్ నెంబర్ టూ, రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి అక్కడ సర్పాలు ప్రతిష్ఠ చేస్తుంటాయి, వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన నీటితో అభిషేకం చేయండి. నెంబర్ త్రీ, మీకు దగ్గరలో గోశాల కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆ యొక్క గోవుల దగ్గరికి వెళ్ళి గ్రాసము మరియు తీపి చపాతీలు ఇటువంటివి తినిపించండి. మూడు చపాతీలు తినిపించండి. దానికి నూనె పుయ్యకుండా కాల్చినటువంటి చపాతీలు తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా గోవుకు తినిపించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇంకా బాగా తీవ్రంగా ఉంది మీకు, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతకంలో చెప్పే మనకి గోచారంలో జరిగినటువంటి కాంబినేషన్స్కి జాగ్రత్తలు అని చెప్పాం, కానీ కొన్ని కొన్నిసార్లు అవి కంపల్సరీ వాళ్ళు పాటించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే రెమెడీ పాటించడంతో పాటు వాళ్ళకి అత్యవసరమే అవుతుంది. అంటే వివాహం వద్దు అని చెప్పుకున్నాము ఉదాహరణకి, వివాహం కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాహనం కొనొద్దని చెప్పాము, కానీ కొనవలసిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏమిటి అన్నప్పుడు అప్పుడు చేయవలసింది ఏమిటంటే, ప్రధానంగా మీరు శుక్రుడికి సంబంధించిన దినుసులు అంటే బొబ్బర్లు అంటారు, ఆ యొక్క బొబ్బర్లు మరియు తెలుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వండి. కేతువుకు సంబంధించినటువంటి ఉలవలు మల్టీ కలర్ క్లాత్ దానంగా ఇవ్వండి. ఈ రెండు గనక మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఒక ఏడు వారాలు కనుక ఇవ్వగలిగితే ప్రతి వారము మీకు ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు ప్రభావం ఎప్పుడైనా ఇలా నెగిటివ్గా వస్తుంది, కేతు యొక్క ప్రభావం ఎక్కువగా నెగిటివ్గా వస్తున్నప్పుడు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, లలితా సహస్రనామాలు చేయడం, ఇవి కనుక చేసినట్లయితే, గణపతి యొక్క ఆరాధన చేయడం కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆ యొక్క అమ్మవారు మిమ్మల్ని అన్ని విధాలా కాపాడాలని, ఆయుర ఆరోగ్యాలు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.